Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి పూరి కుర్మా అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే ముందుగా అయితే ఇంకా పూరికి అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా ఇదైతే జల్లెడ పట్టుకుంటాను, ఎందుకంటే పురుగులు అట్లా ఉంటాయి కదా ఒక్కోసారి, అందుకోసం అనేసి. ఇది వచ్చేసి పూరి పిండే అండి. మా ఆయన అయితే పూరి పిండి తీసుకొని వచ్చేసాడు. ఇంకా జల్లెడైతే పట్టేసుకొని నానబెట్టేస్తాను. ఇంకా ఈ రోజు పిల్లలకి స్కూల్ అయితే లేదండి, అందుకోసం వీడియో అయితే తీస్తా ఉన్నాము మార్నింగే, లేకపోతే ఇంకా టైం ఉండదు మార్నింగ్. ఇంకా ఈరోజు అయితే పూరి అడిగారు పిల్లలైతే, ఇంకా మొత్తం జల్లెడ పట్టేసుకొని అయితే నానబెట్టేస్తాను. ఇంకా పూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. ఇంకా అలాగే చట్నీ కూడా చేస్తాను. మా ఆయన చట్నీ కూడా అడిగాడు. పురుగులేం లేవు దీంట్లో అయితే, ఇంకా బాగుంది నీట్గా పిండి. ఇప్పుడైతే దీన్ని నానబెట్టేసుకుంటాను. ముందుగా అయితే పిండి నానబెట్టుకుంటే అది చేసేలోపు ఇది నానుతుందండి, అందుకోసం ముందుగానే పిండి అయితే నానబెట్టేస్తాను. కొంచెం సాల్ట్, ఓకే, కొంచెం సాల్ట్ వేసి అయితే నానబెట్టేస్తాను. వాటర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ నానబెట్టుకుంటే పూరీలు బాగుంటాయండి. మొత్తం ఒకేసారి వాటర్ వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఇంకా ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ అయితే నానబెట్టేస్తున్నాను. మా పిల్లలు అయితే ఒక పక్క గొడవ పడుతూనే ఉన్నారు. వాళ్ళకి స్కూల్ లేకపోతే మటుకు ఇంకా ఇంట్లో అల్లరే అల్లరే అండి, ఒకటే గొడవ పడింది పడతారనమాట. ఇలా బాగా అనుకుంటూ నానబెట్టుకుంటే బాగుంటాయి పూరీలు. ఇది వచ్చేసి పూరి పిండే అండి. ఇంకా దీన్ని ఒక 5 మినిట్స్ అయితే నేను అలాగే పెట్టేసి ఇంకా కుర్మాకైతే రెడీ చేస్తాను. ఇదైతే నానిపోయిందండి. ఇంకా కొద్దిసేపు అయితే ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి నాననిస్తే బాగుంటాయి పూరీలు వచ్చేసి. కొద్దిసేపు ప్లేట్ పెట్టేసి అయితే మూసేస్తాను. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటాను కుర్మాకి. ఇప్పుడైతే దీన్ని బొంబాయి చట్నీ కూడా అంటారేమో, కుర్మా నేనైతే కుర్మానే అంటాము. ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. శనగపిండి తెచ్చినా?
తెచ్చినాను చూడు.
శనగపిండి కోసమే ఇంతసేపే,
ఈరోజు ఏం స్కూల్ లేదు, నిదానంగా
అందుకోసం నిదానం ఉన్నా. ఇప్పుడైతే ఇట్లా పొడి పొడిగా అయితే కట్ చేసుకోవాలి. మళ్ళీ చట్నీ కూడా చేయాలి. ఇంకా మా ఆయన అన్ని రకాలు కోరుతాడు చూడండి, చట్నీ, కుర్మా, పూరి. ఒకటైతే సరిపోదు.
తింటే మనసారా తినాలి కదా, మనకి ఇష్టమైనవి. నీకు ఇష్టమైనది కుర్మా, నాకు ఇష్టమైనది చట్నీ.
ఇవి కారం ఉన్నాయి
తుప్పటి పెట్టుకుని నెత్తిపైన మొన్న చేసింటి కదా, తుప్పటి పెట్టుకుంటే కారం ఉండదండి అని.
కాదంటావా? నిజమంటే
ఏమో నువ్వే మన వీడియోలో చెప్పినావు కదా అందరికీ, మన సబ్స్క్రైబర్స్ చూసినారు లేదు కానీ.
ఏం మా అమ్మ పెట్టుకుంటుండే, మా అమ్మ పెట్టుకుంటుండే అట్లా. కొంటారు, తింటారు, ముందర పెట్టుకొని ఏడుస్తారు అంటే ఇదేనేమో.
మరి
ఇవి ఏడిపిస్తాయి.
దానికి ఏదో ట్రిక్ ఉంది కదా, ట్రిక్ వాడు.
ఏం ట్రిక్ ఉంది చెప్పు? ట్రిక్ అన్నావు కదా. ఇవి చాలా కారం ఉన్నాయి. ఒక్కోటి బాగా కారం, ఒక్కోటి అంత ఉండవు ఉల్లిగడ్డలు కూడా.
ఇవి బాగా డ్రై అయినట్టున్నాయి కదా.
అట్లేం లేదు, పచ్చివి ఇవి. ఇంకా
అవి రౌండ్ కోస్తేనో ఏమో కారం కాదంట, రింగ్స్ టైప్లో కోస్తే.
కళ్ళు మూసుకొని కోయాలి. పచ్చిమిర్చి కూడా కోసుకుంటాను.
తుప్పటి తీసేయి, అయిపోయింది. తుప్పటి నెత్తిపోయినా
ఉందే అట్లే
ఏడుస్తుంది నా కూతురు, నా అల్లుడు ఎంత బాధ పెడుతున్నాడు అనుకుంటారు మీ వాళ్ళు.
ఎందుకనుకుంటాను చూడరా ఏంది ఉల్లిగడ్డలు కోసుకుంటాను
అదే మరి చూస్తే పర్లేదు, మధ్యలో చూస్తే ఇబ్బంది.
తెలీదా? మా అమ్మ వాళ్ళకి చూసే టైం ఉండదు, ఇంకెప్పుడు సేన్ల పనే చేసుకుంటుండే సరిపోతుంది వాళ్ళు. మా అమ్మ కానీ మా అన్న కానీ సేన్ల పనే. నైట్ కూడా ఎప్పుడు చేసుకోవాలా, మళ్ళీ తినాలా, మళ్ళీ వండుకోవాలా, మళ్ళీ పొద్దున్న లేయాలా.
ఇంకా రైతులు అదే పని కదా. అది
మేము కాబట్టి ఇక్కడ కూర్చొని తింటున్నాం, వాళ్ళే కూర్చొని తినేయట్లేదు.
పొద్దున్న 6 గంటలకే పరిగెత్తిపోతారా,
6కు ఇంకా అదే 6, 6:30, 7 ఒక్కోసారి
మరి సాయంత్రం 6కి వస్తారు.
టైం ఒక్కోసారి కూలోళ్ళని బట్టి వస్తారు. వాళ్ళకి అన్ని పనులే. ఇంకా మన వీడియోలు సెల్లులు చూసేంత టైం ఉండదు.
మనం అంటే వాళ్ళకు ఎండలకి ఎండి వానలకి నాని చేసుకునేటోళ్ళు. కారం ఉన్నాయా లేదా తెలియదు, ఇవి వేస్తే కానీ తెలియదు.
తిని చూడు ఒకటి.
అబ్బా తిని చూస్తా. ఇంకా ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఇదంతా తీసేసి ఇక్కడైతే ఒక 2 ఆలు ఉడకబెట్టుకున్నానండి, వేస్తే బాగుంటుందని చెప్పేసి దీంట్లోకి ముందే ఉడకబెట్టేశాను. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసేసి కళాయి అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు, మినప్పప్పు. సింపుల్గా ఒకటి చేసుకుంటే సరిపోతుంది కదా.
నీకో నీకోసం ఒకటి, నా కోసం ఒకటి.
ఇష్టమైనవి తినాలంటే ఇన్ని రకాలు చేసుకో.
నీ ఉమ్.
పిల్లల కోసం పూరి, కరివేపాకు. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మంట పెద్ద పెట్టుకుంటేనే తొందర మగ్గుతాయి. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తాను, మగ్గుతాయి ఇందులోకే వేస్తే. ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని మనం సాల్ట్ వేసుకుంటే తొందర మగ్గుతాయి అన్నమాట. మా ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి, మీరు చూడడం వల్ల మరింత ముందుకైతే వెళ్తుంది. ఒకసారి ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీలో ఎంతమందికి పూరి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే ఇష్టము, కాకపోతే ఎక్కువ చెయ్యం మేమైతే, ఎప్పుడో ఒకసారి. ఇవి బాగా మగ్గిన తర్వాత మిగతావైతే వేసేస్తాను. ఎండుమిర్చి మర్చిపోయినాను, 2 వేస్తున్నాను ఇందులోకి. అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇది కొంచెం మగ్గేలోపు ఇక్కడైతే బుడ్డలు అయితే వేయించుకుంటానండి. చట్నీ ఏమన్నారు, చట్నీకి అయితే వేయించుకుంటాను బుడ్డలు అయితే. కాలేదా బుడ్డలు? ఇక్కడైతే కొన్ని బుడ్డలు అయితే వేయించుకుంటాను చట్నీకి అయితే. కారం చట్నీ చేయాలా?
కారం చట్నీ.
కారం. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇక్కడైతే ఇంకా బుడ్డలు కూడా వేసుకున్నాను వేయించుకోవడానికి. ఇక్కడైతే బుడ్డలు వేగిపోయాయండి, తీసి పెట్టేశాను. ఇప్పుడైతే ఓ 2 స్పూన్ల శనగపిండి అయితే తీసుకున్నాను. తీసుకొని వాటర్ వేసుకొని బాగా ఒకసారి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న శనగపిండి కూడా వేసేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని ఇందులోకే వేసేయాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఆనియన్స్, ఆలగడ్డలు ఆనియన్స్ అంటున్నా,
నువ్వు కూడా మన సీఎం లాగా అయితే ఆనియన్స్కి ఆలుగడ్డకి తేడా లేకుండా.
ఆలగడ్డలు
మన సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా అదే చెప్పిండే కదా, ఆనియన్స్ అంటే ఆలుగడ్డ అనుకున్నాడంట.
ఏమని అవునా? ఇదంతా తీసేసుకోవాలి, తోల తుప్పుడా. నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను, ఎవరు కామెంట్ చేయొద్దండి. నాకు వచ్చిన పద్ధతిలో నేను చేస్తున్నాను. అంటే సడన్గా కొన్ని ఇదైతాయి, ఆలుగడ్డ ఆనియన్ అని. ఇప్పుడు దీంట్లోకే ఇలా మెత్తగా చేసేసుకొని వేసేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు అలాగే చేసుకోవచ్చు. వేస్తే బాగుంటుంది. దీంట్లోకే చిదిమేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా కలిపేసుకుందాం. ముందే వేసుకోవచ్చు, అయినా మనం ఉడకబెట్టింటాం కాబట్టి ఇంకెప్పుడు వేసుకున్నా పర్లేదు. ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకుందాం దగ్గర పడే వరకు.
కొద్దిసేపు మూత పెట్టుకుని అయితే మగ్గించుకుందాం. చట్నీ అయితే చేసేస్తానండి. నేనైతే పొట్టు తీయను, ఇంకా అలాగే వేసేస్తాను. ఇంకా కారం చట్నీ కదా, ఇంకా కారం అయితే వేస్తున్నాను. ఇంకా సరిపడినంత కారం వేసేసుకొని ఉప్పు మనకు సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. చింతపండు నీళ్ళు, అలాగే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టేస్తాను. ఇప్పుడు కారం చట్నీ కూడా ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా తిరువాత పెట్టేయడమే. ఒక పక్క కుర్మా రెడీ అయిపోతుంది, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పూరి చేసేసుకోవడమే. ఇంకా చాలా నేను చట్నీ కూడా రెడీ అయిపోయింది, కుర్మా కూడా ఉడుకుతా ఉంది. ఇంకా చట్నీకి అయితే తర్వాత పెట్టేస్తున్నాను. జీలకర్ర ఆవాలు, మిర్చి, కొత్తిమీర వేసి ఆఫ్ చేసేస్తాను. నిమ్మకాయ ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మకాయ వేసుకోవచ్చు. మా ఇంట్లో ఇంకా నిమ్మకాయ వేస్తే తినరని చెప్పి వేయలేదు. ఇంకా కుర్మా కూడా రెడీ అయిపోయింది, ఆఫ్ చేసేస్తాను. ఇంకా ఇప్పుడైతే పూరి చేస్తాను. కడాయి అయితే పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటాను. అది పూరి చేసుకుంటా, వాటర్ పోనీ అంత. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను. నువ్వు ఆయిల్ చూసి భయపడద్దు,
ఆయిల్ ఏం నీళ్ళు వేసినట్లు వేస్తున్నావు.
వాళ్ళు ఎక్కువ వేస్తే బాగా పొంగుతాయి. వేడి అయ్యేలోపు ఇక్కడ పూరి అయితే చేసుకుంటానండి. చూసారు కదా, పిండి అయితే బాగా నానిపోయింది. ఇప్పుడైతే మనకి చిన్న చిన్న ఉంటలు చేసేసుకొని పూరికి సరిపడినంత చిన్నగా చేసుకోవాలి. పిండి వేసేసుకొని ఇట్లా చపాతి ఒత్తుకొని ఇలా అనుకుంటూ రౌండ్ చేసేసుకుని. నాకు పెద్ద రౌండ్ ఏం రావు, మీకు చెప్తున్నా నేను. రౌండ్ చేసుకోవాలని చిన్నగా ఉండే పిల్లలకి చిన్నగా ఇష్టం.
చిన్న చిన్న చేయి.
ఆయిల్ కూడా వేడెక్కింది కదా, పూరి వేస్తాను.
ఇలా అనుకుంటూ ఉంటే బాగా పొంగుతాయి పూరీలు. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇలా ఎంత బాగా పొంగిందో కదా. రెండు సైడ్ల బాగా కాలిన తర్వాత తిప్పేసుకో. ఇంక ఇప్పుడైతే ప్లేట్లకి అయితే తీసేసుకుంటాను. పూరి రెడీ అయిపోయింది. ఇంకా మిగతావి కూడా అన్నీ అలాగే చేసేసుకున్నాను. సేమ్ అన్నీ ఇలాగే చేసేస్తాను. ఇంకా పిల్లలు కూడా ఇంకా ఆకలి అవుతుంది అంటున్నారు, పెట్టాలి. ఇలా పిండి వేసుకుంటూ చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలాగే వేసుకొని ఇంకో పూరి కూడా రెడీ. ఇంకా అన్నీ అయితే రెడీ అయిపోయాయండి. పూరి కుర్మా, ఎర్ర చట్నీ, పల్లీల చట్నీ, పూరీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. అయితే వేసుకుంటున్నాను కొద్దిగా చట్నీ, పూరి. చూడండి ఎంత బాగా వచ్చిందో పూరి అయితే. ఫస్ట్ కుర్మాలోకి చూస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి రెండు పూరీలు కూడా, చాలా మెత్తగా చాలా బాగా పొంగాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన బొంబాయి చట్నీ, పల్లీల చట్నీ, ఎర్ర చట్నీ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. Thanks for watching. Bye friends. Comment చేయండి నేను చేసినవి ఎలా ఉన్నాయో. బాయ్.